MS99 టీవీకి స్వాగతం.
ఉచిత గుండె వైద్య శిబిరం. గుండెను పదిలంగా చూసుకోవాలి, ప్రతి ఒక్కరూ గుండెను కాపాడుకోవాలని కర్నూలు కార్డియాక్ సెంటర్ డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ తోట కోరారు. ఈరోజు కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీలో కర్నూలు కార్డియాక్ సెంటర్ నందు రాయపాటి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం జరిగింది. సందర్భంగా గుండె వైద్య నిపుణుడు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ తోట మాట్లాడుతూ ఆయాసం అయితే ఈసీజీ 2D echo పరీక్షలు చేయించుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
ఓకే. నమస్తే అండి, నా పేరు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్, ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్, కర్నూలు అండి. ఈరోజు మనము మార్నింగ్ 7:30 టు 10:30 ఒకటి ఫ్రీ కార్డియాక్ చెకప్ క్యాంప్ పెడుతున్నామండి. ఇది మన కర్నూలు కార్డియాక్ సెంటర్ విఆర్ కాలనీ బ్రాంచ్. మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి ఎన్ఆర్పేట ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ లో ఉంది. ఈరోజు మనం లయన్స్ క్లబ్ వారి సహాయంతో ఇక్కడ ఒక క్యాంప్ స్టార్ట్ చేశాము. ఈరోజు ఆల్మోస్ట్ ఒక 150 to 200 members వరకు పేషెంట్స్ స్క్రీన్ చేశాము. వాళ్ళకి ఫ్రీగా sugar test, ECG test, lipid profile, అట్లనే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి లైపోప్రోటీన్ ఏ అనేది ఒక heart attack related risk factor అండి. అది స్పెషల్ టెస్ట్, అది కూడా చేసాం ఫ్రీగా మనం ఈరోజు ఆల్మోస్ట్ ఒక 30 టు 40 మెంబర్స్. ఇది ఇక్కడ వచ్చేసి విఆర్ కాలనీ బ్రాంచ్ లో మనం ఫస్ట్ టైం చేస్తున్నాము. ఇలాంటి క్యాంప్స్ మళ్ళీ ప్రతి మంత్ ప్లాన్ చేయాలి. మన కర్నూలు ప్రజలందరికీ ఫ్రీగా సర్వీస్ ఇవ్వాలి. ఎక్కడైనా ఎవరైనా హార్ట్ పేషెంట్స్ నెగ్లిజెన్స్ చేసుకొని వాళ్ళకి ఏం చేసుకోవాలి, ఏం టెస్ట్లు చేసుకోవాలని తెలియని వాళ్ళకి మనకి ఈ రోజు అందరికీ అవగాహన అనేది ఒకటి ఇస్తున్నాము. మనకు డైటరీ ఎలా డైట్ ఎలా పాటించాలి, ఎలా వ్యాయామం ఎలా చేయాలి, టాబ్లెట్స్ ఎలా వాడాలి, హార్ట్ అటాక్ రిలేటెడ్ సిమ్టమ్స్ ఏంటి అంటే ఎలా వస్తుంది ఒక పేషెంట్ కి, అది ఎలా మనకు ఆయాసం కానీ ఛాతీలో నొప్పి కానీ అసలు ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు అనేది ఈ రోజు మనం పేషెంట్స్ అందరికీ చెప్తున్నామండి. సో ఫ్యూచర్ లో మనకి ఇలాంటి క్యాంప్స్ ఉన్నప్పుడు మనం అందరికీ అడ్వర్టైజ్మెంట్ కానీ ఏదో ఒకటి ప్రొవైడ్ చేస్తాము. అందరూ వచ్చి ఫ్రీగా యూటిలైజ్ చేసుకోండి. మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి ఎన్ఆర్పేట ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఎదురుగా అండి, కర్నూలు కార్డియాక్ సెంటర్. నా పేరు doctor Nagendra Prasad, cardiologist, Kurnool. Thank you.
Golden time heart వచ్చినాక ఎట్లా ఏం తీసుకుంటే జాగ్రత్త?
సో ఫస్ట్ అండి, హార్ట్ అటాక్ పేషెంట్ రెండు రకాలు. ఒకరికి కొంతమందికి మీకు తెలిసినట్టుగానే ఛాతీలో నొప్పి ఆయాసంతో స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళు వెంటనే వాళ్ళు అలర్ట్ గా అయిపోయి ఏదో వాళ్ళు ఫస్ట్ గ్యాస్ పెయిన్ అనుకుంటారు. సో అటు ఇటు తిరుగుతారు, టాబ్లెట్స్ వేసుకుంటారు. సో తగ్గక ఎక్కడో ఒక చోట ల్యాండ్ అవుతారు, ఏదో జనరల్ డాక్టర్ కానీ ఎక్కడో చోట. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఛాతీలో నొప్పి, ఆయాసము, కాళ్ళ వాపులు ఇవన్నీ ఉన్నప్పుడు మీ దగ్గరలో ఉన్న కార్డియాలజిస్ట్ ని సంప్రదించాలి ఫస్ట్. సో కార్డియాలజిస్ట్ ని సంప్రదించినప్పుడు వాళ్ళు ఫస్ట్ ఈసీజీ అనేది ఒకటి తీస్తామండి. ఈసీజీ అంటే ఎలక్ట్రోకార్డియోగ్రామ్. దాని వల్ల మనకు ఫస్ట్ ఏమన్నా హార్ట్ అటాక్ ఉందా అనేది తెలుస్తుంది. దాని తర్వాత 2D echo అనేది ఒక చేస్తాము. 2D echo అంటే అల్ట్రాసౌండ్ లాగా మనము 2D మన 2D imaging heart ఇది ఏమన్నా పంపింగ్ ఎట్లా ఉంది, హార్ట్ అటాక్ ఏమైనా వాల్వ్స్ ఏమైనా బ్లాక్ ఉన్నాయా అని చూస్తామండి. దాని తర్వాత వాళ్ళకి నిజంగానే హార్ట్ అటాక్ ఉందా అంటే మనం వెంటనే వాళ్ళని అడ్మిట్ చేసుకొని యాంజియోగ్రామ్ టెస్ట్ అనేది చేస్తామండి. యాంజియోగ్రామ్ టెస్ట్ లో మనకు నరాల్లో ఏమైనా బ్లాకేజెస్ ఉన్నాయా అని తెలిసిన తర్వాత వాళ్ళకు తగిన ట్రీట్మెంట్, వాళ్ళకు ఓన్లీ ట్రీట్మెంట్ అంటే మెడికేషన్ సరిపోతాయా, లేదా కొంతమందికి ఏమైనా స్టంట్ చేయాలా, లేదంటే మరీ ఎక్కువ బ్లాకేజెస్ ఉన్నప్పుడు బైపాస్ సర్జరీకి వెళ్ళాలా అనే అడ్వైస్ ఇస్తాము. ఇంకొంతమందికి ఏంటంటే షుగర్ చాలా కాలంగా ఉన్న వాళ్ళకి ఏమైతుందంటే వాళ్ళకు పెయిన్ అనేది తెలియదు. సో సైలెంట్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటాం అనమాట. అంటే సైలెంట్ హార్ట్ అటాక్స్ వస్తుంటాయి షుగర్ ఉన్న వాళ్ళకి. సో షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ప్రతి 6 మంత్స్ ఒకసారి ఈసీజీ టెస్ట్ అనేది చేసుకోవాలి మరియు వన్ ఇయర్ కి ఒకసారి టీఎంటీ 2D చేసుకోవాలి. అట్లా చేసుకుంటే మనకు లోపల సైలెంట్ గా ఏమైనా హార్ట్ అటాక్ జరుగుతుందా అనేది బయటపడుతుందండి. Thank you.
Nagendra Prasad sir గారి ఆధ్వర్యంలో, అలానే Lions Club of Kurnool Millenniums ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత కార్డియాక్ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా మంది ఇక్కడ అటెండ్ అయ్యి దాదాపు 150 నుంచి 200 మంది దాకా పొద్దున 7:30 నుంచి కూడా ఇక్కడికి వచ్చి మరి చూపించుకోవడం జరిగింది. ఇంత చక్కటి రెస్పాన్స్ వస్తుందని ఊహించలేదు. సో మరి ప్రతి నెల కూడా, ప్రతి నెల చివరిలో ఈ కార్యక్రమం ఇక్కడ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఉన్నాము. సో మరి ఇంతగా స్పందన వచ్చినందుకు జనాలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆరోగ్యం పట్ల ముఖ్యంగా శ్రద్ధ వహించాలని, సో మరి సార్ చక్కటి వ్యాయామం ఎలా చేయాలి, ఎలా ముందు జాగ్రత్తలు చేపట్టాలి, అలానే ఇక్కడ ఒక టెస్ట్ కండక్ట్ చేస్తా ఉన్నారు. ఫ్యూచర్ లో ఏదైనా గుండె జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటే, హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటే దానికి కూడా ముందస్తుగానే టెస్ట్ చేసి రక్త పరీక్ష ద్వారా సో మరి చూపించడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలకు కోఆపరేట్ చేసినటువంటి నాగేంద్ర ప్రసాద్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you sir. Rayapati Srinivas నా పేరు, లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్.